ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
Friend వనే నీకు చెప్తున్నా, తన బర్త్డే కాబట్టే పిలిచాడు. వెళ్ళకపోతే బాగోదు, నేను వెళ్తున్నా. ఈ విషయం మా అన్నకు చెప్పావో మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే.
అక్కడ ఎవరు లేరు కదా సార్.
యమునా బర్త్డే కదా, గిఫ్ట్ ఏం లేదా?
సున్న పోతలా ఉంటా, అడుక్కోవడం తప్ప వేరే లేదు. I hate beggars.
ఏం కావాలి
మరి నాకు?
చేస్తే బెటర్. తీసుకో, పండగ తీసుకో.
నీకు ముందే చెప్పా నాకు ఇలాంటివంటే ఇష్టం ఉండదని.
సరే సారీ.
What a scene మచ్చా.
మధ్యలో ఈడేడికించి వచ్చిండు.
కరెక్ట్ టైంకి వచ్చాం.
యారా డిస్టర్బ్ చేసావా?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు. చచ్చా.
రాయ్, నీకేం మాత్రం ప్రాణాల మీద ఆసున్నా
ఆ అమ్మాయిని వదిలేసి పారిపో.
అలాగా?
అవునండి.
నువ్వేంట్రా?
ఈ విషయం మా అన్నకు చెప్పావో మన ఫ్రెండ్షిప్ మీద ఒట్టే.
పిచ్చా నీకు? ఎవరు లేని ప్లేస్ ఒంటరిగా రమ్మంటున్నాడంటే ఏమైనా చేస్తే?
వాడేం అలాంటి వాడు కాదు, నాకు నీ మీదే డౌట్, నా మీద ఇంట్రెస్ట్ ఉందేమోనని.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
నా ఫ్రెండ్ చెల్లంటే నాకు కూడా చెల్లితో సమానమే.
ఇటు పైకి ఎదవలాగా అంటారు కానీ సెంటిమెంట్స్ ఎక్కువ.
వాడి ప్రేమ నిజమని ప్రూవ్ చేయాలంటే నేనేం చేయాలో చెప్పు.
అయితే వెళ్ళి.
వీడు మంచోడని తెలియక అన్నయ్య వాళ్ళు వీడిని ఇంకా తప్పుగానే అనుకుంటున్నారు.
అలాగా?
అవునండి.
అన్నా నేను కూడా అందుకే వచ్చానన్నా. అడిగాను, ఒప్పుకోలేదు.
ఎంత చెప్పిన తర్వాత కూడా మొఖం అలా పెడతావేంటి? మనిషివా పశువా నువ్వు?
తెగ్గించేద్దాం అనుకునే లోపే మీరు వచ్చారు. ముందు మీరు వెళ్ళండి, మీ తర్వాతే నేను.
చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు సార్.
అన్నయ్య.
వీడిన తల్లి నువ్వు ప్రేమించింది?
నిజంగా ప్రేమించేవాడైతే పర్లేదు, కానీ ప్రేమ నటించేవాడైతే
ఓకే.
జీవితాలు నాశనం.